పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతని అగాఖాన్ సోషల్ వెల్ఫేర్ బోర్డు నిర్వాహకులు స్పష్టం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం బోయిన్పల్లిలోని National Institute for the Empowerment of Persons with Intellectual Disabilities కార్యాలయంలోని ఇస్మైలీ కమ్యూనిటీ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈ స్వచ్ఛంద సంస్థ వారు చేపట్టడం అభినందనీయమని, దివ్యాంగులు విద్యాబుద్ధులు నేర్చుకుంటున్న ఈ సంస్థలో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. తన సొంతంగా ప్రభుత్వం ద్వారా అవసరమైన సహాయ సహకారాలు అందించి దివ్యాంగుల అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కూడా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నిపిడు నిపిడ్ ఆధ్వర్యం ఆగాఖాన్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఈ రోజు ట్రీ ప్లాంటేషన్ ప్రోగ్రాం పెట్టారు. ఇందులో చాలా డిసేబుల్డ్, ఇంటెలెక్చువల్ స్టూడెంట్స్ తో పాటు అందరూ ని ఇన్వాల్వ్ చేసి ఇక్కడ ప్రోగ్రాం చేయడం అయింది. దీనికి ముఖ్య అతిథిగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు వచ్చి వారే స్వయాన ఇక్కడ చెట్లు నాటే కార్యక్రమం మొదలు పెట్టారు. ఇలాంటి కార్యక్రమాలు సొసైటీకి చాలా అవసరం. ఎందుకంటే ఈలో ఈ రోజు స్కూల్ స్టూడెంట్స్ ని ఇలాంటి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చినట్టయితే వాళ్ళకు కూడా అవేర్నెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా కాపాడుకుంటారు. ఈ రోజు ఎంత సంపాదన ఉన్నా కూడా వాతావరణం బాగాలేకున్నా పొల్యూషన్ ద్వారా హెల్త్ ఇష్యూస్ వస్తుంది, అన్ని కష్టాలే వస్తుంది. కాబట్టి భావి తరాలు బాగుండాలంటే చెట్లన్నీ నాటడం ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకొని ఇలాంటి అసోసియేషన్స్ వాళ్ళు కూడా ముందుకు రావాలి. స్కూల్ స్టూడెంట్స్ ముఖ్యంగా దీన్ని ఇన్వాల్వ్మెంట్ చేయాలి. మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో కూడా మేము లీడర్లు ప్రతాపన్న గారు అందరు లీడర్లతో మాట్లాడి ప్రతి వార్డులో ఎక్కడెక్కడ అవసరం ఉంది, ఎక్కడెక్కడ పెట్టగలుగుతామో గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ నుంచి కూడా తీసుకొస్తే ఇక్కడి నుంచి వాళ్ళకి ఇది అలవాటు చేస్తే ఎట్లయితే మన దినరీత్యా మన రోజు ఎట్లా ఉంటామో అదే విధంగా చెట్లు కూడా సమాజానికి భావి తరాలకి ఎంత అవసరం అనేది దాని గురించి వివరించి వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే క్లీన్ అండ్ గ్రీన్ మంచి వాతావరణం ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తాం. ప్రతి ఒక్కరు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని అందరూ కోరుకుంటూ ఈ స్టాఫ్ కి, ఈ అసోసియేషన్ వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
Cantonment నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. బోయిన్పల్లి పరిధిలోని పదిహేను కాలనీల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, నాలా వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని స్థానికులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకువెళ్లారు. సమస్యలు విన్న ఎమ్మెల్యే వాటి పరిష్కారం కోసం సహకరిస్తానని హామీ ఇచ్చారు. కాలనీలలో రెయిన్ వాటర్, డ్రైన్ వాటర్ విపరీతంగా రావడంతో ముంపునకు గురవుతున్నట్లు తెలిపారు. గత పాలకులు శిలాఫలకాలకే పరిమితమయ్యారని ఆరోపించారు. ప్రజల గోడును పట్టించుకోలేదన్న ఆయన అభివృద్ధి కాగితాలకే పరిమితమయ్యిందని మండిపడ్డారు. కంటోన్మెంట్ బోర్డుకు మూడు వందల మూడు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి వెళ్లకుండా కంటోన్మెంట్ బోర్డుకే చెందేలా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కృషి చేశారని గుర్తు చేశారు.
బోర్డుకు వచ్చిన మూడు వందల మూడు కోట్ల రూపాయలతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో నాలాల అభివృద్ధి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ పునర్వ్యవస్థీకరణ కోసం ఖర్చు చేసేలా చూస్తామని వెల్లడించారు. ఈ సమావేశంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన ప్రతాప్, కాలనీల అధ్యక్షులు సంపత్ కుమార్ రెడ్డి, చెన్నకేశవులు, మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.
బడ్జెట్ వర్క్ చేయాలంటే కొందరు నీ నుదిటినే రాసి ఉంటది. ఆ దేవుని దయ వల్ల ఈ పని చేసే యోగం కూడా నాకే, నా గురించే పెండింగ్ ఉన్నట్టుంది. నేనే ఖచ్చితంగా ఈ పని చేస్తానని కూడా ప్రమాణం చేస్తున్నాను. నేను ఎలక్షన్ కన్నా ముందు కూడా చెప్పాను, గ్యారంటీగా తీసుకొస్తాను. నేను అప్పుడు ఒకవేళ ప్రతిపక్షంలో ఉన్నా కూడా నేను ఫైట్ చేసి గవర్నమెంట్ ఎవరిదున్నా డబ్బులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తాను. అదృష్టవశాత్తు రూలింగ్ గవర్నమెంట్ నుంచి మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా మీకు సేవ చేసే అవకాశం కల్పించింది. అదే కాకుండా మన ముఖ్యమంత్రి గారు మనకి ఎంపీగా కూడా ఉండే కాబట్టి వారికి పూర్తి స్థాయిలో మన కంటోన్మెంట్ పట్ల వారికి అవగాహన ఉంది. దాని ప-, దాని రిజల్ట్సే ఈరోజు మూడు వందల మూడు కోట్లు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్కి ఏదైతే ఎలివేటెడ్ కారిడార్కి కంటోన్మెంట్ ల్యాండ్స్కి ఇవ్వాల్సిన నిధులు ఉండనో ఆ నిధులు వాళ్ళకి ఇవ్వకుండా డైరెక్ట్ అది డెవలప్మెంట్ ఫండ్స్ కింద కంటోన్మెంట్కి త్రీ not three crores ఇవ్వడం అంటే అది ఎప్పుడు చరిత్రలో ఏనాడు సాధ్యం కాని విషయం. మూడు వందల మూడు కోట్లు అంటే మన కంటోన్మెంట్ బడ్జెట్ పది కోట్లు తీసి పది కోట్లు ఉంటుండొచ్చు యావరేజ్ డెవలప్మెంట్ వర్క్. పది కోట్లు అంటే మీకు ఎన్ని సంవత్సరాలు అవుతుండొచ్చు మీరు ఆలోచించండి. అలాంటివి వన్ షాట్ లో మూడు వందల మూడు కోట్లు ఇచ్చినందుకు మీరందరూ చప్పట్లతో వారి కృతజ్ఞత తెలపాలని కోరుతున్నాను.
సింగరేణి సీఎండీ చైర్మన్ బలరాం నాయక్ జన్మదినాన్ని పురస్కరించుకుని నిజాం కళాశాలలోని విద్యార్థులకు గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ వెంకటేష్ చౌహాన్ ఆధ్వర్యంలో పోటీ పరీక్షలకు సంబంధించిన మెటీరియల్ను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వెంకటేష్ చౌహాన్ మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్, సేవాలాల్ మహారాజ్ యొక్క స్ఫూర్తితో ఎంతో కష్టపడి ఒక నిరుపేద తండా నుంచి వచ్చిన బలరాం నాయక్ నేడు సింగరేణి లాంటి సంస్థను బలోపేతం చేసి ప్రభుత్వానికి లాభాల దిశగా తీసుకురావడం మాకు గర్వంగా ఉందని తెలిపారు. ఎంతో మంది నిరుపేద బిడ్డలకు సింగరేణిలో ఎన్నో ఇబ్బందులు ఉంటే వారందరికీ అండగా ఉంటూ బీమా లాంటి పథకాలు కల్పిస్తూ నిరుద్యోగులకు అండగా ఉంటున్నారని వెంకటేష్ చౌహాన్ తెలిపారు. ప్రభుత్వ స్థలాలను కాపాడుతున్న ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం రక్షణ కల్పించాలని టీఎన్జీఓఎస్ కేంద్ర సంఘం అధ్యక్షుడు మారం జగదీష్ ప్రభుత్వంను డిమాండ్ చేశారు. హైదరాబాద్ నాంపల్లిలోని గృహకల్ప కార్యాలయంలో ఏర్పాటు చేసిన జగదీశ్వరరావు సంతాప సభలో పాల్గొని నివాళులు అర్పించారు. విధి నిర్వహణలో ఉన్న జగదీశ్వరరావు ఫంక్షన్ హాల్లో బౌన్సర్ తోపులాటలో కిందపడి మృతి చెందారని ఆరోపించారు.
తొమ్మిదేళ్ల సర్వీసు ఉన్న ఆయన ప్రాణాలు కోల్పోయారని, మరణానికి కారకులైన వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హౌసింగ్ బోర్డు ఉద్యోగులు ప్రభుత్వ భూములు రక్షిస్తున్నా ఉద్యోగులకు రక్షణ కల్పించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం సరికాదని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి ముజీబ్ హుసేన్ తదితర ఉద్యోగులు పాల్గొన్నారు.
మీరు కూడా ఈ డిపార్ట్మెంట్, ఎందుకంటే మీరు ఆ రోజు తెలంగాణ ఉద్యమం నుంచి ఉన్నారు, మీరు అందరు కలిసి ఈ డిపార్ట్మెంట్ ని మళ్ళీ ఒకసారి మీరు ఐక్యత చూపించండి. మీ పైన మాకు అందరికి నమ్మకం ఉంది. ఈ ఉద్యోగులకు న్యాయం జరగాలంటే మీరు కూడా గట్టిగా ఉండండి. మీకు రాష్ట్ర అధ్యక్షుడు మొత్తం పదిహేను లక్షల నలభై రెండు వేల ఉద్యోగుల కుటుంబాలు ఉద్యోగులు మీ వెంబడి ఉంటారని చెప్పి కూడా మీకు నేను మాటిస్తున్నా. ఈ రోజు మేము ఎవరం కూడా సంతోషంగా లేం. ఈ సందర్భంగా వీడికి వస్తామని అనుకోలే. వాసన్ అన్నాడు, అన్న మేము పిలిపించి చాయ్ బిస్కెట్లు ఇచ్చి ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం మాట్లాడదాం అనుకున్నాం, కానీ మీరు ఈ రూపంలో వచ్చి దండేస్తాం అనుకోలేమన్నాడు. వాస్తవం అది. కాబట్టి రాష్ట్ర అధ్యక్షులు కూడా ఐదారు మీటింగ్లు ఉన్నప్పటికీ కూడా మా రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు, కార్యదర్శి, మా కోశాధికారి గారు, జిల్లా అధ్యక్షులు, జిల్లా కార్యదర్శి, కార్యవర్గం అయితే ఆ బౌన్సర్లు కారణమైనో అవసరం అనుకుంటే నేను అన్నగారి నాయకత్వంలో వీసీ గారితో మాట్లాడి పోలీస్ కమిషనర్ తో కలిసి వాళ్ళని అరెస్ట్ చేయించి వాళ్ళ మీద కేసులు పెట్టిస్తాం. ఎక్కడ కూడా ఇంకా జరిగేది ఉండదు.